శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామందికి అంటే నాకు ఫోన్ చేసే వాళ్ళని గమనించిన, లేకపోతే ఈ కామెంట్స్లో గమనించిన, లేకపోతే నా దగ్గరకు వచ్చే వాళ్ళని గమనించిన, అంటే వీళ్ళందరినీ నేను చూసి వాళ్ళు అంటే వాళ్ళ యొక్క మాట ప్రవర్తన, వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క మనసులు ఏ విధంగా ఉన్నాయంటే ఏ ఒక్క దేవుని కూడా వాళ్ళు సరిగా పూర్తిగా నమ్మడం లేదని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే మనం ఏదైనా ఒక దేవుణ్ణి నమ్ముతున్నాము అంటే మనం అదే దేవుణ్ణి నమ్మాలి, అంతేగాని మధ్యలో ఇంకొకరిని మధ్యలో ఇంకొకరిని ఇట్లా నమ్మినాం అనుకోండి, మనం ఎటు కాకుండా పోతాము, ఏ దేవుడు మనల్ని కరుణించలేకపోతాడు అనమాట. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు శివుణ్ణి నమ్ముతున్నారు అనుకోండి, అంటే ఎక్కువగా శివారా శివుని ఆరాధించే వాళ్ళు, ఎక్కువ శివాభిషేకాలు చేసేవాళ్ళు, శివుని గుడికి వెళ్ళే వాళ్ళు, వీళ్ళు అంటే ఎవరికైనా అంటే దేవుడు శివదేవుడు వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూడండి ఎప్పుడు శివుని అయితే శివుణ్ణి వాళ్ళు అయితే వాళ్ళు ఇంకా వాళ్ళ శివునికి కనెక్ట్ అయిపోతారు కదా. సరే దేవుడు వచ్చే వాళ్ళు అంటేనేమో ఇంకా మాకు ఎట్లా శివుడు వస్తున్నాడు అంటారు, వాళ్ళు ఇంకా అదే మతంలో ఉండిపోతారు. కానీ మామూలుగా మనం ఏం చేస్తారు అంటే మామూలు మనుషులు ఏం చేస్తారంటే శివుణ్ణి నమ్ముకుంటే కష్టాలు ఎక్కువ వస్తాయి. అంటే ఎక్కువగా శివుని ఆరాధించే వాళ్ళకు బాధలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకు కొంచెం కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకు ఎక్కువగా ఉంటాయి అంటే శివుడు అనేది మన అంటే మన కర్మ చిత్త మొత్తము శివుడి దగ్గర ఉంటుంది. మనం ఎప్పుడైతే శివారాధన లేదు శివుడికి అభిషేకం చేయడం, శివుడి గుడికి ఎక్కువగా వెళుతున్నాము అంటే శివుడు మనల్ని గమనిస్తాడు. ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉన్న మూడో కంటితోటి మనల్ని పరీక్షిస్తాడు. కాబట్టి ఆయన మన కర్మ ఏముంది ఫస్ట్ చూస్తాడు శివుడు. అంటే వీళ్ళ కర్మ ఎలా తొలగిస్తే ఈ భక్తుడు నాకు సొంతమవుతాడు అని ఫస్ట్ మన కర్మ చూస్తాడు అనమాట. చూసి ఆ కర్మ తొందరగా వెళ్ళిపోయేటట్టు. అందుకే శివ శివ పూజలు చేసే వాళ్ళకి ఎంబడెంబడే కష్టాలు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి. ఒక కష్టం తీరుతుంది, అది తీరుతుంది అనుకున్న వరకు ఇంకొకటి వచ్చి ఉంటుంది. ఈ విధంగా వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాము అంటే శివుడు ఆరాధిస్తే అంటే శివ పూ నేను శివుడికి నేను ఎంత పూజ చేసినా నా మీద కనకరం లేదు, నా పూజ చేస్తలేడు, నన్ను పట్టించుకుంటలేడు అని మళ్ళీ మనం ఏం చేస్తాము, వేరే దేవుడికి డివైడ్ అయిపోతాం. అంటే మళ్ళీ ఏదో అమ్మవారినో లేకపోతే విష్ణుమూర్తినో పట్టుకుంటాము, అమ్మవారిని పట్టుకుంటాం మళ్ళీ మనము. ఈ అమ్మ అయితే ఈ ఇక్కడ నుంచి శివుడు ఇక్కడ వరకు మనం తీసుకొస్తాడు కదా, మన కర్మ అయితే తొలగించాలని మనకి ఇబ్బందులు పెడుతుంటాడు కదా. మనం ఇక్కడ నుంచి మళ్ళీ అమ్మవారికి ట్రాన్స్ఫర్ అయినాం అనుకోండి, ఇంకా శివుడు మనల్ని వదిలేస్తాడు. పోని మళ్ళీ అమ్మవారిని పూజిస్తున్నాం అనుకోండి, ఈ అమ్మవారిని పూజించే వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకు దయాగుణము ఎక్కువ ఉంటుంది. ఎవరైతే ఎందుకంటే అమ్మ అంటేనే మాతృమూర్తి, మాతృమూర్తి తల్లులు ఎప్పుడే కానీ ఎట్లుంటారు, వాళ్ళ ముందు బిడ్డలు వాళ్ళ ముందు ఏడ్చినా కానీ ఎవరైనా బాధపడుతున్నా కానీ వాళ్ళకు తొందరగా వాళ్ళలోని రియాక్ట్ అవుతారు. అంటే వాళ్ళకు జాలి గుణం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ అమ్మవారిని పూజించే వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ వీళ్ళ మనస్తత్వం ఎట్లుంటుంది అంటే, వీళ్ళు తొందరగా ఎవరైనా సరే బాధ ఉన్నట్లు నటించిండ్రు అనుకోండి. ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను, నా ముందరికి ఎవరో ఒకరికి వాళ్ళకి ఏదో డబ్బులు అవసరం ఉందనుకోండి, వచ్చి నా ముందు ఇట్లా డబ్బులు అవసరం ఉంది అంటే నేను తొందరగా వాళ్ళకు కనెక్ట్ అయిపోతాను అనమాట. అంటే వాళ్ళకు వాళ్ళు మంచిగా, వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ ఎలా ఏది చూడకుండా వాళ్ళకి కనెక్ట్ అయిపోయి ఇట్లా మోసపోతుంటారు. ఎక్కువగా అమ్మవారిని పూజించే వాళ్ళ మనస్తత్వాలు ఎట్లా అంటే ఎక్కువగా మోసపోతుంటారు. ఇట్లా జరుగుతుంటుంది అనుకోండి. మళ్ళీ వీళ్ళ కొన్ని రోజులకి ఏమవుతుంది, ఎంత అమ్మవారిని పూజించినా నేను మోసనే పోతున్నా, అమ్మవారు కూడా నన్ను కనికరిస్తలేదు, ఎవరు పడితే వాళ్ళు మోసపోతున్నారు అని మళ్ళీ మనం ఏం చేస్తాం, విష్ణుమూర్తి ఇంకా నరసింహస్వామో వెంకటేశ్వర స్వామో ఇట్లా మళ్ళీ విష్ణుమూర్తికి కనెక్ట్ అయిపోతాం. మళ్ళీ అక్కడ పోతాం. అక్కడ పోయినాక ఏమవుతుంది, అక్కడ మనకు కలల లోకం చూపిస్తాడు విష్ణుమూర్తి. ఖచ్చితంగా మనకు విష్ణుమూర్తి మనని, ఎందుకంటే ఆయన సృష్టిని పరిపాలిస్తున్నాడు. ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. టీవీ సీరియల్స్ బాగా చూసేవాళ్ళు చూడండి, సీరియల్స్ కానీ ఈ షోస్ కానీ వాళ్ళు పొడిగించుకుంటా పోవాలంటే పెట్టిందే పెడుతుంటారు, ఏవేవో విచిత్రాలు చేస్తుంటారు. అంటే వాళ్ళకు నడవాలి కాబట్టి, ఎపిసోడ్స్ నడవాలి కాబట్టి పెట్టిందే పెడుతుంటారు, అన్నీ ఏవేవో క కలగూర గంపలాగా చేసి పెడుతుంటారు కదా. అయితే విష్ణుమూర్తి కూడా మనము అక్కడ కనెక్ట్ అయితే సృష్టి జరగాలి కాబట్టి వాళ్ళు ఈ కర్మ చూడకుండా మనకు కలల లోకం చూపించి మన వద్ద పాపాలు అంటే ఒకరిని మోసం చేస్తుంటున్న చేసే బుద్ధి మనకు వస్తుంది. అప్పుడు మనము ఒకరిని మోసం, ఇప్పుడు చూడండి మీరు తిరుపతి అంటారు కదా, తిరుపతికి నేను చాలా మందిని చూసినాం. ఈ తిరుపతికి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉంటారంటే ఈ వడ్డీల కప్పు వడ్డీ వడ్డీల వ్యాపారం చేసేవాళ్ళు, ఈ పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళు, వీళ్ళందరూ వీళ్ళందరూ ఏంటివి, వీళ్ళు కష్టపడి సంపాదించే వాళ్ళు కాదు, ఒకరి మీద ఆధారపడి బతికే వాళ్ళు. కాబట్టి వీళ్ళే ఎక్కువ తిరుపతికి పోతుంటారు ఇలాంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళు మనము ఒకరిని మోసం చేసి లేకపోతే ఊకే ఒకరిని అడుక్కోవడము, ఒకరికి ఎప్పుడు ఇట్లాంటి ఈ జాబులు రావడము, ఏదో ఈ ఇట్లాంటి పనుల వల్ల విష్ణుమూర్తి మనకు అయితే విష్ణుమూర్తిని నమ్మడం వల్ల మళ్ళీ కర్మ అనేది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు సుఖపడుతున్నావు కాబట్టి ఈ లోకం నీకు సుఖాన్ని ఇస్తుంది. అంటే ఈ ఆత్మ ఇప్పుడున్న మనము విష్ణుమూర్తి సుఖపరుస్తాడు. కానీ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక కర్మ, ఇంకొక అవతారము ఉంటుంది మనకు. అంటే ఏదో ఒక కుక్కనో లేకపోతే ఏదో ఒకటి మళ్ళా ఆ ప్రాణం పోస్తాడు. కాబట్టి మనము ఏ ఎవ్వరమైనా సరే ఒక దేవుణ్ణి నమ్ముతున్నాము అంటే పూర్తిగా అదే దేవుణ్ణి నమ్మాలి. అది ఎంత ఇబ్బందులు పెట్టినా సరే, అంటే మన కర్మ తొలగించడానికే వాళ్ళు ఇబ్బంది పెడతారు. కాబట్టి మనము అయితే ఈ అమ్మవారిని నమ్మే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకు ఎక్కువ తొందరగా జాలి గుణం ఉంటుంది కాబట్టి మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఈ అమ్మవారిని పూజించే వాళ్ళు మనస్తత్వము చెప్తున్నా కదా, మీరు అప్పుగా మాత్రం ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి, ఎవరిని అతిగా నమ్మకండి. అది ఎవరైనా సరే మీ ముందు ఎవరైనా బాధపడుతుంటే మీకు తోచింది వాళ్ళు వాళ్ళకి ఏదో బుక్కెడు అన్నం పెట్టడము, లేకపోతే వాళ్ళకు పది రూపాయలు అడిగితే నా దగ్గర ఐదు రూపాయలు ఉన్నాయని ఇవ్వడము, ఇంక అంతే మర్చిపోవాలి. కానీ ఈ అప్పులు అప్పులాగా ఇచ్చినాము అంటే అవి తిరిగి రావడం చాలా కష్టంగా, ఒక్కొక్కసారి మనము ఆశ వదులుకోవాలి. కాబట్టి ఈ అమ్మవారిని పూజించే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అంటే మీ మనస్తత్వము అట్లా మారిపోతుంది కాబట్టి చెప్తుంది. ఇంకా శివుణ్ణి నమ్మే వాళ్ళు చెప్పనవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ధైర్యంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఈ వ్యామోహాలన్నీ తగ్గించుకుంటారు. అంటే వ్యామోహాలు కానీ ఈ అన్నిటికీ వాళ్ళు దూరంగా అవుతుంటారు అనమాట. రోజు అంటే శివభక్తి పెరిగే కొద్దికి వాళ్ళ లోపల అన్నీ వదిలేస్తుంటారు. ఈ ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఇంట్లో ఒక్కొక్కసారి ఇంట్లో వాళ్ళని కూడా వదిలేసే పరిస్థితి వరకు వస్తుంటుంది. శివ అంటే శివుని ఎక్కువగా ఆరాధించారు వాళ్ళకి ఎంత పెరుగుతుంటే అట్లా పూర్తిగా వాళ్ళు ఒంటరిగా అయిపోతారు. కాబట్టి వాళ్ళు ఏమీ కోరుకోరు, ఎవరిని నమ్మరు, ఎవరు వాళ్ళతోటి మాట్లాడరు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు ధైర్యంగా ఉంటారు. కాబట్టి అంటే మనము ఎవరిని నమ్ముతున్న ఏ దేవుని నమ్మినా కానీ ఆ దేవుడి యొక్క అలవాట్లను మనము అర్థ మనం పాటించాలి, మన జాగ్రత్తలో కూడా మనం ఉండాలి. కాబట్టి మీరు ఒకే దేవుని నమ్మండి. ఏ గురువునైనా సరే చూడండి, మీరు ఏదన్నా ఒక గురువును సరే ఒక గురువుని ఎంచుకున్నారనుకోండి, ఫస్ట్ ఆ గురువు యొక్క గుణగణాలు చూసుకోండి. ఆ గురువు యొక్క పూర్వ శిశువులో ఎవరో ఉంటారు కదా, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళలో మంచిగా ఉన్నారా, లేకపోతే వాళ్ళ ఆ శిశువుల బుద్ధులు ఎలాగున్నవి. ఇట్లా ఇప్పుడు కొత్తగా దేవుడు దేవుడు వచ్చే వాళ్ళకు మా మాకు గురువు లేరు గురువు లేరు అంటున్నారు కదా, మీరు ఒక గురువుని ఎంచుకున్నప్పుడు చూడండి ఆ గురువు ఏ విధంగా మాట్లాడుతుండు, అంటే సమాజానికి ఏమన్నా మంచి జరిగేటట్లుందా, లేకపోతే వాళ్ళ శిశువులు ఏ విధంగా ఉన్నారు, అతను ఏమైనా మంచి చెప్తున్నాడా, లేకపోతే డబ్బులకు ఆశపడి తనకు ఇష్టం వచ్చింది చెప్తున్నాడా, ఎక్కువ డబ్బులకు ఆశపడుతున్నాడా, లేదు ఏమన్నా అంటే మనతోటి ఏమైనా పనులు చేయించుకుంటున్నాడా. ఇప్పుడు చాలామంది గురువులు అంటే శిష్యులతోటి ఎక్కువగా ప సరే చేయించుకుంటే చేయండి, కానీ చే ఎంతవరకు చేయించుకోవాలో అంతవరకే చేయించుకోవాలి. వాళ్ళ ఇంట్లో పనులు చేయించుకోవడము ఇవన్నీ పిచ్చి పనులు శిష్యులకు చెప్పకూడదు అనమాట. ఎందుకంటే అది మన పని మనమే చేసుకోవాలి. ఒక శిశువు ఎందు అంటే ఒక శిశువుడు ఎందుకు వచ్చి నింటాడు మన దగ్గరికి, మన దగ్గర ఉన్న ఏదో విద్య నేర్చుకోవడానికి వస్తాడు. మనం దాంట్లో ఆ శిశు అంటే ఆ శిశువుకు మనము అతడు ఎదిగేలా చూడాలి. అంతేగాని మన ఇంట్లో పనులు చెప్పడం, మన పనులు చెప్పడం, వాళ్ళ నుంచి ఏవో దక్షిణాలు ఆశించడము, ఇవన్నీ మనము చేయకూడదు. నీకు ఇది నువ్వు ఇంత డబ్బు ఇస్తేనే నీకు ఈ మంత్రం చెప్తా, ఇవన్నీ మనము చేయకూడదు. వాళ్ళు కూడా చూసుకోవాలి. కాబట్టి మీరు కూడా ఒక గురువుని ఎంచుకునేటప్పుడు లేదంటారా, ఏ గురువు అవసరం లేదు. మీ ఇంట్లో ఉన్న మీ తల్లిదండ్రులే మీకు పెద్ద గురువులు. సరే, తల్లిదండ్రులు లేని వాళ్ళు మీ ఇంట్లో ఉన్న మీ అమ్మవారు, మీరు ఏదో ఒక దేవుణ్ణి నమ్ముతారు కదా, ఆ దేవుణ్ణి నమ్ముకోండి. మీకు మీ చూడండి, నేను చాలా నేను ఒక ఎన్నో వీడియోలో చెప్పిన, మనము దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు మనకు ఏదైనా సరే ఒక సందేహం వస్తుంది. మనకు ఆ సందేహానికి మనము ఏమేమో చూస్తుంటాము, అంటే మనం ప్రయత్నిస్తుంటాం. అంటే ఆ దేవుడు కూడా మనను ఓహో ఈ అంటే ఏదో విధంగా మనకు ఏదో ఒక మనిషి రూపంలోనో, లేకపోతే మనం బుక్స్ చదువుతుంటాం కదా, ఆ బుక్స్లో అదే బుక్కు అంటే మనకున్న సందేహానికి ఆన్సర్ ఎక్కడుందో ఆ బుక్ మనకు కంటపడము, లేకపోతే మనం ఫోన్ చూస్తుంటాం కదా, ఫోన్లలో ఆ వీడియోలు రావడము, అంటే మన మనకు ఆన్సర్ దొరికే వీడియో రావడము, ఇట్లా లేదా ఏదో ఎవరైనా ఒకరు మనిషిలో అంటే మనిషి వచ్చి ఈ టాపిక్ రావడము, అతని నుంచి మనకు దొరకడము, ఏదో ఒకటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది. మనము ఆతృత ఉండాలి. అంటే దే మనకు మనం దేవుణ్ణి అడిగినాం కదా, స్వామి నేను నాకు ఈ పలానా సందేహం ఉంది, ఈ సందేహానికి ఆన్సర్ ఎక్కడ దొరుకుతుంది అని మన తపన ఉంటే మాత్రము ఖచ్చితంగా నేను మీకు అంటే మీకు రెండు మూడు రోజుల్లోనే మీ తపన బట్టి, అది మీకు ఎక్కువ తపన ఉందంటే అది ఒక్క రోజు కాదు రెండు రోజుల్లోనే మీకు దానికి ఆన్సర్ అనేది దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో దొరికిస్తారు దేవుడు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దేవుడిని, ఒకే దేవుడిని నమ్మండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తండ్రి నేను నిన్ను నమ్ముకున్నా, నువ్వు ఏమన్నా చేసుకొని సర్వము అతనికి అప్పజెప్పాలన్నమాట. మనము అనుభవించడానికి సిద్ధంగా ఉన్నామనుకోండి, ఏది మనదిని అనుభవించనీయ, దేవుడు కూడా అనుభవించనీయడు. ఒక గట్టిగా ఉన్నాడు అని మనము ధైర్యంగా నిలబచ్చు. ఇప్పుడు ఒక నిజాయితీ పరుడు కానీ, లే ఇప్పుడు నిజాయితీగా ఉన్న ఒక మనిషిని, అదేవిధంగా కొంచెము నిజాయితీ లేని వ్యక్తిని పక్కన ఇద్దరిని చూడండి, ఇద్దరికి పరీక్షలు పెట్టండి. నిజాయితీగా ఉన్న వాళ్ళు సాఫీగా ఏం చేయకుండా ఉంటారు. అదే ఇతర వ్యక్తికి చూడండి, కొంచెం బెదిరినట్లు, కొంచెం చెమటలు వస్తున్నట్లు, అంటే అతనికి గాబరా అనిపిస్తుంటుంది అన్నమాట. ఇతనికి ఏది లేదు, మనసులో ఏది లేని వ్యక్తి చాలా నిటారుగా ఉంటాడనమాట. అదే అదే కొంచెం భయంగా ఉండి ఏదో నేను తప్పు చేసిన అన్న వ్యక్తికి కొంచెం వణకడము, చెమటలు రావడము, ఇట్లా గాబరా గాబరా చేస్తుంటాడు. కాబట్టి మనకు ఏ మనం మొత్తం ఆయన మీద వదిలేసినాము కాబట్టి మనం నిటారుగా ఉంటే ఏది మనని ఏమి చేయలేదు, అదంతా అదే వచ్చి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఒక ఒకే దేవుణ్ణి మీరు ఏదైనా జపం చేసినా ఏది చేసినా ఒక్క దేవుణ్ణే మీరు ఆ జపం చేసేటట్టు ప్రయాణం. కానీ ఈ మంత్రము ఆ మంత్రము ఇవన్నీ మనకు తలకాయ నొప్పులు ఏం అవసరం లేదు. మీరు ఏదో ఒక దేవి ఓం నమ శివాయనైనా, లేకపోతే ఓం శ్రీమాత్రే నమః నన్న, ఓం నమో నారాయణ అయినా, మీకు ఏది ఇష్టం ఉంటే అది ఒకటే పట్టుకొని తనలాడండి, అదే వదలకుండా ఉండండి. ఖచ్చితంగా మన జీవితంలో మార్పులు అనేవి వస్తాయి, మనకు మంచి అనేది జరుగుతుంది. దేవుడు మనం ఏది కోరుకున్నా అది లేట్ అయినా సరే కానీ అద్భుతంగా మాత్రం మన కోరిక నెరవేరుస్తాడు. కాబట్టి అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.